హాయ్ అండి, welcome to Ammakutti Sowji vlogs. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అండి. సో ఏదో సరదాగా అలా తీద్దాం అనిపించింది. సో ఈరోజు అయితే ఆ వ్లాగ్ అయితే తీస్తాను. సో అదేనండి Fridge Tour. So నేను ఫ్రిడ్జ్ ఎలా Organize చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అండ్ అలాగే నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ ఎందుకండి, మా ఫ్రిడ్జ్ అండ్ నేను ఎలా Organize చేసుకున్నానో చూసేయండి. ఇంకా నేను ఫస్ట్ అయితే కింద ఫ్రిడ్జ్ని అయితే చూపిస్తాను రండి. ఇంకా లేడీస్ అంటే ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఉండవలసినయే నెయిల్ పాలిషెస్ కదా. నేను అన్నీ తీసుకురాలేదండి, ఒక త్రీ కలర్స్ తెచ్చుకున్నా, అవే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా నెక్స్ట్ వచ్చి యాపిల్స్, కివీ ఫ్రూట్స్ అలా పెట్టాను పైన. ఇంకా కింద వచ్చి మిల్క్ అండి. ఇక్కడ డేట్స్ని బట్టి చూసుకుని తీసుకోవాలి, ఎన్ని డేస్ నిల్వ ఉంటుంది అవి చూసుకుని తీసుకోవాలి. లేకపోతే ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటాయి కొన్ని కొన్ని. సో చూసుకుని అయితే మిల్క్ తీసుకోవాలి. అండ్ పెరుగు కూడా అంతేనండి. మేము వీక్లీ వన్స్ షాపింగ్ చేస్తామన్నమాట. వారానికి సరిపడగా మొత్తం సండే వెళ్ళి అన్నీ తెచ్చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ పెరుగు, అవిసె గింజల కారపొడి అండి, చూపించాను కదా, ఇండియా నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చానండి. అది ఆల్రెడీ వీడియో చేశాను, ఎవరికైనా కావాలంటే వెళ్ళి మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఇంకా నెక్స్ట్ కింద వచ్చి జ్యూస్ ఏమన్నా డ్రింక్స్ ఏమన్నా ఉంటే అలా కింద పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇది చూపించాను కదా, ఇది వచ్చి మనం సాంబార్లోకి అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటాం కదా, అన్నీ కలిపి అలా అమ్ముతారనమాట. సో ఇంకా ఇటు సైడ్కి వచ్చేసి ఇంక ఇటు సైడ్ కొంచెం అన్నీ పెద్ద పెద్దవి ఇటు సైడ్ పెడతాను. ఇంకా చూసారు కదా గ్రేప్స్, ఇంకా చపాతీ ప్యాకెట్ అండి, ఇది వారానికి ఒకసారి తెచ్చుకుంటాము. అండ్ ఎగ్స్ మాకు వన్ మంత్ దాకా దగ్గర దగ్గరగా వన్ మంత్ వరకు వచ్చేస్తాయి ఎగ్స్ కూడా. ఇంకా నెక్స్ట్ వాటర్ మిలన్ అండి. ఇక్కడ పీసెస్ పరంగా ఇలా ఇలానే అమ్ముతారు దుబాయ్లో. మనకి కాయ కావాలన్నా అలా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు. అండ్ గోవా కానీ కాస్ట్ అయితే బల చాలా ఉంటుంది, టూ రూపీస్ కదా. టూ దరమ్స్ అంటే మన India cost forty five rupees. ఒక జామకాయ వచ్చి ఫార్టీ ఫైవ్ రూపీస్ అంటే చూడండి, మన ఇంటి దగ్గర అయితే చెట్లు చెట్లు ఉంటాయి అసలు. ఇంకా నెక్స్ట్ చెప్పాను కదండి ఖర్జూరం, ఇక్కడ దుబాయ్లో ఫ్రెష్గా దొరుకుతుంది, ఒరిజినల్ ఖర్జూరం దొరుకుతుంది దొరుకుతుంది అని. ఇక్కడ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేము ఒక కేజీ అలా తెచ్చేసుకుంటాం అయిపోయేసరికి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మొత్తం వెజిటేబుల్సే, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ. మన ఇంటి దగ్గర అయితే కరివేపాకు చెట్లు చెట్లు ఉంటాయి కదా, ఇక్కడ కరివేపాకు కూడా తీసుకోవాలి, కర్రీ లీవ్స్ కూడా తీసుకోవాలి, ఇక్కడే ఉంటాయి షాప్లో, అవి తీసుకోవడమే. ఇంకా బెండకాయలు చూసారు కదండి, అలా ప్యాక్ చేసేసి వస్తాయి, నార్మల్గా కూడా వస్తాయి, అలా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు. లెమన్స్, ఇంక ఇవన్నీ వెజిటేబుల్సే. ఇవన్నీ ఇలా కింద కింద పెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ అంటేనే మనం దాంట్లోనే పెడతాం కదా.
ఇంకా అన్నీ అలా కవర్స్తో బలంగా సపరేట్ సపరేట్గా అయితే అలా పెట్టేస్తానండి. ఇంకా నేను చెప్పాను కదా వారానికి ఒకసారి మేము షాపింగ్ చేస్తామని, వారానికి సరిపడగా అన్నీ తెచ్చేసుకుంటాము సండే సండే. సో అందుకే నేను సండే ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసి అలా నీట్గా ఆర్గనైజ్ చేస్తాను. సో అందుకే అనిపించిందండి ఎవ్రీ సండే మనం ఇంతలా చేస్తాం కదా, చిన్న వీడియో తీస్తే గుర్తుండిపోతుంది అండ్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానో కూడా ఉంటుంది కదా అని వీడియో అయితే తీసాను. సో నెక్స్ట్ ఇంకా పైన డీ ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ అండి, ఇది నట్ మిక్స్ అనమాట. అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి ఉంటుంది. అది నేను చూపిస్తాను, ఓపెన్ చేసాక భలే ఉంది అసలు, టేస్ట్ చూడడానికి కూడా చాలా బాగుంది. ఇంక ఇవన్నీ చాక్లెట్స్ అప్పుడప్పుడు తింటూ ఉంటాను. చూసారు కదండి ఐస్ క్రీమ్ ఎంత బాగుందో అసలు. ఐస్ క్రీమ్ కూడా అంతే, అయిపోగానే ఒకటి తెచ్చేసుకుంటాను ఇలా పెద్దవి. అండ్ హెల్దీ కూడా ఐస్ క్రీము. ఇంకా చూసారు కదండి, ఇంకా డీ ఫ్రిడ్జ్లో అలా టూ స్టెప్స్ కింద ఉన్నాయి, పైన చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ ఇలా పెట్టాను. ఇంకా నెక్స్ట్ కింద వచ్చి మొత్తం నాన్ వెజేనండి. ఇది చూసారు కదా చికెన్ సాసేజ్ అంటారు కదా, అవి చికెన్ ఫ్రాంక్స్. ఇది నాకు ఇండియాలో ఉన్నప్పుడు తెలీదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. అండ్ కర్రీ కూడా కొంచెం కొత్తగా ఉంటుంది. నేను నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా సరే కర్రీ చూపిస్తాను. సో నెక్స్ట్ ఇంకా ఫిష్ అండ్ మటను, ఇంకా నాన్ వెజ్ ఏమున్నా సరే ఇంకా కింద అలా పెట్టేస్తాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫిష్లు ఉంటాయి కదా, అవి అవి చిక్ ఫిష్ పీసెస్ అనమాట. అవి కర్రీ వండుకోవడానికి, ఇవి ఫ్రై చేసుకోవడానికి కూడా బాగుంటుంది అండ్ కర్రీకి కూడా బాగానే ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ మొత్తం ఇలా కింద ఇలా ఆర్గనైజ్ చేస్తాను, పైన మొత్తం చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్. ఇలా వారానికి ఒకసారి అయినా ఫ్రిడ్జ్ని నీట్గా క్లీన్ చేసుకుని అలా ఆర్గనైజ్ చేసుకుంటే మనకి పీస్ఫుల్గా ఉంటుందండి. సో ఎందుకంటే వంట చేసినప్పుడు గట్రా ఎక్కువ మనకి ఫ్రిడ్జ్తోనే కదా వర్క్ ఉంటుంది. ఏమన్నా తీయాలన్నా ఏమన్నా చేయాలన్నా కొంచెం గజిబిజి ఇలా పిచ్చి పిచ్చిగా లేకుండా అలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. సో చూడడానికి నీట్గా ఉంటుంది కాబట్టి సో వారానికి ఒకసారైనా ఫ్రిడ్జ్ని ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఫ్రిడ్జ్ పైన చూసారు కదా, అవి వచ్చి నేను మా హస్బెండ్కి ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట. ఒకటి బర్త్డే గిఫ్ట్ అండ్ ఇంకోటి వచ్చి వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ అనమాట. ఇవి ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, అవి చూసే ఉంటారు. ఇంకోటి ఇది వచ్చి లైట్స్ వెలుగుతుంది కదా, అది నేను ఇక్కడ దుబాయ్లోనే తీసుకున్నదే. ఇంకా అలా చూసారు కదండి ఫ్రిడ్జ్ బయట అండ్ లోపల కూడా ఇలా చక్కగా నీట్గా అయితే ఆర్గనైజ్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి నెక్స్ట్ డే అండి. ఇది ఇది మేము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. అల్లం పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ రెండు సపరేట్గా అలా ఆడేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అది మాకు ఒక ట్వంటీ డేస్ దాకా వస్తుంది. అది మనకి ఎక్కువ డేస్ నిల్వ ఉండాలంటే మనం మిక్సీ పట్టినప్పుడు ఆయిల్, పసుపు, సాల్ట్ ఇవి కొంచెం కొంచెం వేసుకుంటే మనకి ఎక్కువ డేస్ నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో అండ్ పాడవకుండా ఏ స్మెల్ పోకుండా ఉంటుంది అనమాట. సో మేము ట్వంటీ డేస్ ట్వంటీ ఫైవ్ డేస్కి అలా మా హస్బెండ్ ఆడేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి చెరుకు రసం అండి. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా డ్రై ఫ్రూట్స్ లడ్డు అని, ఇంకా అది కూడా అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇంతేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చి ఇక్కడితో కంప్లీట్ అవుతుంది. అలాగే నా Fridge Tour ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please to like, share and comment.